ఇప్పటిదే సౌఖ్యమును జూచి ఇచ్చయించు ముందురాగల చేటు తానెందు తెలియడకట వెర్రిలో వెర్రి అల్పమతుడు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
ఇప్పటిదే సౌఖ్యమును జూచి ఇచ్చయించు ముందురాగల చేటు తానెందు తెలియ డకట వెర్రిలో వెర్రి అల్పమతుడు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన కేవలాత్మ శతకము యాభై మూడు. మానవుని యొక్క ఆలోచన విధానం, మానవుని యొక్క భ్రాంతిమయమైనటువంటి పద్ధతిని గూర్చి తెలియజేస్తూ ఉన్నారు బాలరామ పండితులు. ఈ అల్పులైనటువంటి వారు వారి యొక్క సరళి ఎలా ఉంటుంది అనేది. ఇప్పటిదే సౌఖ్యమును జూచి ఇచ్చయించు. ఇప్పటిదే ఈ సౌఖ్యం, ఎప్పటిది కాదు సుమా, ఎప్పుడూ ఉండదు ఈ సుఖము అనేది. కొన్నింటిని చూసి తన్ను తాను పొంగిపోతూ ఉంటాడు, ఇది సుఖమని. దుఃఖానికి కృంగిపోతూ ఉంటాడు. దుఃఖములు ఎప్పుడూ ఉన్నవే. ఇది విశ్రాంతి గృహంగా కొంతకాలం సేద తీరుతారు సుఖాలు అని. అయితే కష్టములు అనేటివి ఎప్పుడూ ఉన్నాయి, సుఖములు అనేటివి చుట్టాల్లాగా వచ్చిపోతూ ఉంటాయి. ఆ కాస్త సుఖానికే తను తాను మర్చిపోయి మోహ మోహ ఆవేశంలో ఉంటాడు మానవుడు. దాని మీద ఇచ్చ ఎక్కువగా, అది హెచ్చుది ఇచ్చ అనేది అని తుచ్చ సుఖముల కోసం ప్రాకులాడుతూ ఉంటాడు, దేవులాడుతూ ఉంటాడు. అయితే ముందు రాగల చేటు తానెందు తెలియడకట. ముందు ఉన్నది ఏంటి? పొంచి ఉన్నది మృత్యు.
నేను ఎందుకు పుట్టాను అంటే గిట్టేదానికి, ఇంకే కారణం కాదు. వచ్చింది చచ్చేందుకే. అది ఉన్నది ముందు, కానీ అది కానరావటం లేదు. ఇంకొకటి ఉన్నది ఉన్నది కూడా ముందుగానే ఉన్నది, దాన్ని కానలేక ఇతనికి సంభవించేటువంటి ఆపద, ఆ మృత్యు అనేదాన్ని, ఆ చేటుని గుర్తించలేక దుర్లభమైనటువంటి మానవ జన్మకు వచ్చి కూడా యథార్థమైనటువంటి దైవము అనేది ఎలా ఉన్నది, అది ఎవరి ద్వారా తెలుసుకోవాలి, ఈ జనన మరణ భ్రాంతి విడిపించేటువంటి మార్గం ఎలాంటిది అనేటువంటి విషయాన్ని తానెందు తెలియడకట. అయ్యో ఎంత ఆశ్చర్యం ఇది అకట. ఇక్కడ బాలరామ పండితులు నిజంగా అల్పమతులైనటువంటి వారి గురించి తన సంతాపాన్ని తెలియజేస్తున్నారు ఇక్కడ. అకట ఎందుకు ముందు రాగల చేటు తెలియకున్నాడు తాను. ఎందుకంటే ఎందుకు తెలియట్లేదంటే వెర్రిలో వెర్రి ఈ అల్పమతుడు, ఈ అల్పమతుడు, ఈ ఘనమతిమంతుడు కాదు, అల్పమతుడు. వెర్రిలో వెర్రి, వెర్రిబాగుల వాడు నిజంగా మానవుడు. ఏదో తనకు ఆ చిన్నిపాటి సుఖం, మామూలుగా పల్లెల్లో అంటూ ఉంటారు కుడుము దొరికితే పండుగ అని. అలా ఆ కాస్తకే అది ఏదో పెద్ద పండుగ అయినట్టుగా, అయ్యో ఎంత ఆశ్చర్యం ఇది, తనను తాను చూసి మోహావేశంతో ఈ భ్రాంతులు అనే బంధాలతో చిక్కుకుని పోయి ఉన్నాడు. బంధములనే పంజరంలో అల్లుకున్నది తనే పంజరాన్ని, అయితే దానికి దారి పెట్టడం మర్చిపోయాడు. ఆ దారి చూపేటువంటి వారే నిజగురు అశరీర సార్వభౌములు. అలాంటి వారి దరి చేరాలి. ఈ వెర్రిలో వెర్రితనాన్ని పోగొట్టుకోవాలి. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జయ గురుదేవా.